చూస్తుండగానే అప్పు పెళ్ళైతే దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా పెళ్లి మండపం రెడీ అయి ఉంటుంది. కావ్య, స్వప్న ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి పెళ్లి వేడుకలు అయితే చాలా గ్రాండ్గా ఇంకా సెలబ్రేషన్ అయితే చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ కనకమూర్తి కూడా వాళ్ళ కూతురు పెళ్లి కోసం అందరూ ఇంకా మండపం పైన నిలబడి ఉంటారు. ఇంక ఇక్కడ రాజ్ కూడా పెళ్ళికి రానే వస్తాడు. ఇక ఇక్కడ అప్పు మాత్రం తన రూమ్లో కూర్చొని ఇంకా కళ్యాణ్ ఫోటోలనే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఎందుకంటే కళ్యాణ్ తన మనసులో ఉన్నాడు కాబట్టి అలా చూసుకుంటూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన స్వప్న అది గమనించి ఇంకా వెంటనే వాళ్ళ చెల్లినైతే ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేంటి, నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నావు కదా, నువ్వెందుకు నీ మనసులోనే దాచుకొని కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికి చేసుకోమంటే వద్దన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అప్పు ఏం సమాధానం ఇస్తుందో ఏమో కానీ ఇంకా వెంటనే బయటికి వెళ్ళి ఇంకా స్వప్న కళ్యాణ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేస్తే, నీ మనసులో అది ఉందో లేదో నాకు తెలియదు, కానీ దాని మనసులో మాత్రం నువ్వు ఉన్నావు. పదే పదే నీ ఫోటోలు చూస్తూ నిన్ను తలుచుకుంటూ చాలా బాధపడుతుంది కళ్యాణ్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఆ మాటలన్నీ రాజ్ అయితే వింటాడు. ఇంకా అనవసరం, వీళ్ళిద్దరూ అప్పు కళ్యాణ్లను నమ్ముకుంటే ఈ పెళ్లి జరిగేలా లేదు, కానీ నేనే ఏదో ఒకటి చేసి వీళ్ళిద్దరిని కలపాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంటాడు రాజ్. ఇంక ఇక్కడ మరి రాజు అప్పు కళ్యాణ్లకు పెళ్లి చేయాలని చాలా తహతహలాడుతున్నాడు. కానీ ఇక్కడ కావ్య అడ్డుపడుతుంది కదా, మరి వాళ్ళ పెళ్లి జరగనిస్తుందా లేదా? ఎందుకంటే ఒకరి మనసులో ఒకరు పెట్టుకొని అలాగే ఉన్నారు కదా అప్పు కళ్యాణ్. మరి వాళ్ళిద్దరిని కలిపేత కలుపుతాడా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.